అరే ఆవులిచ్చరా,
మన ఆవులు టాలీవుడ్రా.
ఆవులిచ్చు నాన్న. ఓ ఆగరా ఆగరా ఆగరా, నీ ఫ్రెండ్స్ వస్తున్నారు, ఆగరా రే ప్లీజ్ ఆగరా. ఏయ్ హనుమాన్ ఆగు, కూర్చో, ఆడు కూర్చో. అస్సలకి అరే చూడు నాన్న, హనుమాన్ స్వామి దగ్గరికి వెళ్తున్నావు ఇప్పుడు.
అది
ఉన్నది ప్యాంట్ కావాలి.
ఏరా
మన బాగా ఊరేగింపు దశ.
ఏచినిగా
ఎంతో రాసుకున్నాడు ఆయన.
పసుపు కూడా రాసుకున్నా.
నువ్వు అసలు కాషాయం డ్రెస్ వేసుకోవచ్చు కదా నువ్వు.
చెప్తా.
ఏమ్మా
అదే బురదనే చూస్తున్నా నాన్న.
అమ్మమ్మ దగ్గర నుంచి అమ్మమ్మకి ముద్దు ఇవ్వు. అరే అమ్మమ్మకి ముద్దు పెట్టు. ఏయ్ కాదు, నిన్న తప్పు చేశాను, ఇవాళ పనిష్మెంట్ నీకు. దా 6 10 గుంజీలు తీయాలి ఇప్పుడు.
ఎన్ని ఐదారు దెబ్బలన్నా కొట్టాడయ్యా. వెళ్ళి వెళ్ళి
నువ్వు రాడ్ చేసావు ఇప్పుడు, తర్వాత స్వామి కొడతారు నిన్ను. దా
నేను అనుకోని అసలు
వెళ్ళు, అమ్మమ్మకి ముద్దు పెట్టు.
రా.
సారీ చెప్పావు పొద్దున.
అస్సలు
ఏ గుడ్ బాయ్ లాగా ఉంటేనే నీకు ఆ క్యూబ్ కొనేది లేదు, ఏమీ లేదు, నీ ఇష్టం. పనిష్మెంట్ నీకు.
నాకు బొమ్మ ఫోన్ కావాలి.
ఎవడేస్తాడు? నువ్వు చెప్పిన పని చేస్తే అప్పుడు ఇస్తారు.
నాకు బొమ్మ ఫోనే కావాలి.
నువ్వు ఫస్ట్ చెప్పింది ఫాలో చెయ్యి. నువ్వు ఎంత తప్పు చేసావు, బ్యాడ్ పని మామూలు పని కాదు చేసింది నువ్వు. సారీ చెప్పు అమ్మమ్మకి. సారీ అమ్మమ్మ, మళ్ళీ రిపీట్ చేయను.
సరిగ్గా రా.
సారీ.
మళ్ళీ రిపీట్ చేయను.
నేను అట్ట మొక్క తింటే కొట్లా. లక్కీ లక్కీ పెట్టు పెట్టు పెట్టు. లానే అంటుకోనిదంట. అడిగినానా?
అమ్మనమ్మన
ఏంటది?
స్లోగా.
కావాలి కావాలి.
పోవాలంట.
డబ్బులు కట్టి మంచం పెద్దది వచ్చిందంట ఇప్పుడు.
అదే.
మేము పరుపులేం పడుకోలేదు.
సిరిగా కమాన్ కమాన్, నేను బయలుదేరుతున్నా, వస్తున్నావు రావా? ఏం చేసావు? అరే ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు చెప్పు నీ ఫ్రెండ్స్కి.
ఇలా ఇలా గీస్తున్న
మా మధ్య
హాయ్ ఫ్రెండ్స్,
బ్లేడ్తో,
ఉన్నాయి అంటున్నా.
ఇదిగో కాదు కాదు, ఇప్పుడు ఇటురా, మనం ఎక్కడికి ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇలా ఇలా గీస్తున్న, ఇలా ఇలా గీస్తున్న బ్లేడ్తో.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఇప్పుడు? కాదు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు ఎక్స్ప్లెయిన్ చేయవే, చెప్పాలి కదా నువ్వు ఎక్కడికి వెళ్తుంది. సెలవులకి వచ్చావు
చెప్పు నాన్నకి.
ఈ సెంటర్ గురు, ఈ సెంటర్ గురు
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, ఇట్రా.
అమ్మ మళ్ళీ గురు.
పొద్దున కోసారా? వెళ్ళేటప్పుడు కోతారా? భలే ఉంది కదా పొద్దున. కొత్తిమీర తెలీదు.
చెట్టు నిండుగా లేదు.
మళ్ళీ మల్లెపూలు తంతి ఫుల్గా వచ్చినట్టుంది. మాట్లాడు.
కాషాలయమండి నా దగ్గర ఉత్సాహం
మళ్ళీ వాన పడిద్దేమో. అది బొచ్చుడు మంది వస్తారు పిల్లలు. చీర మార్చుకోవడానికి ఏమైంది?
ఉత్సాహం ఉల్లాసం మొత్తం
ఉత్సాహం ఉల్లాహం పోవడానికి నేను సాయంత్రం అన్న గదిలో పంపిస్తాను, అన్నీ వస్తాయి.
మన మాట ఎంతగా పెటమతం మొహం.
అది వీడియో తెస్తున్నాడు అక్కడ అది.
లైవ్లోకి వెళ్ళిపోవాలి.
చీరలన్నీ.
మంచి చీరలు ఉండి కూడా.
ఆంజనేయ చేపడుతున్నాం.